క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాను. క్రీస్తులో ఆనందం మీ విజయాల కొరకు మిమ్మల్ని ప్రేరేపిస్తుందనే అంశాన్ని విజయోత్సవం ముప్పై రోజుల మన పాఠ్యభాగంలో అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ఒక ఉపాధ్యాయుడు ఒకరోజు కొంతమంది విద్యార్థులను ఒక తోటలోనికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ రెండు రోజుల క్రితం నాటిన మొక్కను చూపించి దానిని పెరికివేయండి అన్నాడు. ఒక విద్యార్థి ముందుకు వచ్చి మొక్కను పట్టుకొని లాగివేశాడు. ఉపాధ్యాయుడు కొంత దూరంలో వారం క్రితం నాటిన మొక్కను చూపించి దానిని కూడా తీసివేయండి అన్నాడు. విద్యార్థి దానిని సులభంగా పీకివేశాడు. ఇంకొంచెం ముందుకు వెళ్ళి నెల రోజుల క్రితం నాటిన మొక్కను చూపించి దానిని కూడా పెళ్ళగించండి అన్నాడు. విద్యార్థి కాస్త కష్టపడి తీసేశాడు. అలాగే అక్కడ ఒక సంవత్సరం క్రితం నాటిన మొక్కను చూపించి ఇది ఇప్పుడు బాగా పెరిగింది, పెద్ద వృక్షం అయ్యింది, తొలగించండి అని విద్యార్థులకు చెప్పాడు ఆ ఉపాధ్యాయుడు. అప్పుడు ఆ విద్యార్థులు దాన్ని తొలగించడం మా వల్ల కాదు అని వదిలేశారు. విద్యార్థులు అప్పుడే పెరిగిన మొక్కలను, లేత వయస్సు గల మొక్కలను తొలగించగలిగారు. కానీ చాలా కాలం నుండి పెరిగి పెద్దదిగా మారిన వృక్షాన్ని తొలగించలేకపోయారు. ఎందుకంటే ఒక సంవత్సరం క్రితం అది ఒక మొక్క, ఇప్పుడు అది ఒక చెట్టు. దాని వ్రేళ్లు భూమిలో ప్రాకి బలంగా నాటుకుపోయింది. అదేవిధంగా మన జీవితంలో పాపం కూడా. పాపము అని తెలిసిన వెంటనే దానిని తొలగించడం సులభం. ఈ వయసులో కాకపోతే మరి ఏ వయసులో ఎంజాయ్ చేయాలి అంటూ తాత్కాలికమైన ఆనందం కోసం పాపాన్ని పెంచి పోషించినప్పుడు అది పెరిగి పెద్దయి హృదయంలో బలంగా నాటుకుని పోతుంది. ఆ పాపానికి బానిసలంగా మారిపోతాము. ఆ పాపమే మనల్ని పట్టుకుంటుందని సంఖ్యాకాండం ముప్పై రెండు ఇరవై మూడులో స్పష్టంగా తెలియజేయబడింది. మనం పెంచి పోషించిన ఆ పాపమే మన జీవితాన్ని చిక్కుల్లో పడేస్తుంది, నాశనం కూడా చేస్తుందని హెబ్రీ పత్రిక పన్నెండు రెండులో కూడా హెచ్చరించబడుతుంది. చివరకు ఒక దినాన ఆ పాపం వలన ఎటువంటి సంతోషం లేదని గ్రహించి దేవునికి దూరమయ్యి ఆశీర్వాదాలు కోల్పోయి జీవితంలో శాంతి సమాధానం లేక తెలిసి చేసిన పాపానికి ప్రతిఫలం అనుభవిస్తూ రోదిస్తూ ఏడుస్తున్నవారు కొందరైతే, ఆత్మహత్య చేసుకున్నవారు మరికొంతమంది ఉంటారు. దేవుడు మిమ్మల్ని పాపం నుండి విడిపిస్తాడు. ఇకపై పాపం జోలికి వెళ్లకుండా ఆయన కొరకు సాక్షిగా జీవించండి. యేసులో ఆనందం శాశ్వతమైనది. ఈ లోక ఆనందం కేవలం తాత్కాలికమైంది అని గుర్తుంచుకోవాలి. క్రీస్తులో ఆనందం మీ విజయాల కొరకు మిమ్మల్ని ప్రేరేపిస్తుందని మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమెన్.